అందరికీ నమస్కారం అండి. మనం ఏదైనా సాధించాలి, గెలవాలి, విజయం అందుకోవాలి, మన లక్ష్యాన్ని చేరుకోవాలి అని తాపత్రయపడుతూ ఉంటాం కదా. ఆ లక్ష్యం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కథ అనేది వినాలి. ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. మనం ఏదైనా సరే సాధించాలి, ఎందులో అయినా గెలవాలి, ఒక పనిని సక్సెస్ చేసుకోవాలి అంటే మనకు ముఖ్యంగా కావాల్సింది తెలివితేటలు. మనకు తెలివితేటలు అనగానే గుర్తొచ్చేది తెనాలి రామకృష్ణ, అంతే కదండి. కాబట్టి ఈరోజు తెనాలి రామకృష్ణ ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఆ కథ ఏమిటి అంటే, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి కాశీ నుంచి భైరవ భట్టు అనే ఒక పండితుడు ఒక లేఖ రాసి పంపుతాడు. నా నాతో శాస్త్ర వైద్య వాదనతో ఎవరైనా వాదించగలరా? నేను మీ ఆస్థానంలోకి వచ్చి వాదనకి సిద్ధం, కాబట్టి మీరు కూడా సిద్ధమేనా నాకు ప్రకటించండి. మీరు నాతో వాదనతో వాదనకు సిద్ధపడినట్లయితే తప్పకుండా నన్ను ఆహ్వానించండి అని చెప్పి లేఖ అనేది పంపిస్తారన్నమాట. లేఖ అనేది పంపించినప్పుడు భైరవ భట్టు అని పేరు వినగానే శ్రీకృష్ణదేవరాయలు, అయ్యో చాలా మహాపండితుడైనే, ఆయన శాస్త్రవాదంలోకి ఆయన దిగితే జయం అనేది ఆయనకే సాధ్యం, ఎట్లాగా ఇట్లాగా లేఖ పంపారు, మన వల్ల కాదు అని చెప్తే మనకు ఎంత అవమానంగా ఉంటుంది, కాబట్టి ఏం చేయాలి అని అర్థం కాకుండా అయోమయ పరిస్థితిలో పడిపోతాడు శ్రీకృష్ణదేవరాయలు. అందరూ ఆస్థానంలో ఉన్న మంత్రులందరూ కూడా అయ్యయ్యో ఎలాగా ఇప్పుడు ఎలాగా మన పరువు దక్కేది ఎట్లాగా అని చెప్పి ఆందోళన పడిపోతూ ఉంటారు. అప్పుడు వెంటనే తెనాలి రామకృష్ణుడు, మహారాజా భయపడొద్దు, నేనున్నాను, తప్పకుండా వాదిస్తాను, అతనితో వాదనకు నేను సిద్ధమే అని చెప్పి తెనాలి రామకృష్ణుడు ధైర్యంగా చెప్తాడనమాట. రామకృష్ణ ఒక్కసారి ఆలోచించు, భైరవ భట్టు అనగానే మహాపండితుడైన ఆయనతో వాదనంటే కొంచెం కష్టమైనదే, ఒక్కసారి ఆలోచించు, వాదన పెట్టుకొని మనం మన పరువు పోగొట్టుకుంటే మనకు మన రాజ్యానికి మన ఆస్థానానికి చాలా చెడ్డ పేరు కదా అనగానే అప్పుడు మన తెనాలి రామకృష్ణుడు ఇలా అంటాడు, ఏం కష్టం లేదు, మనం ఎందుకు ఓడిపోతాం మహారాజా, అలా ఏం జరగదు, తప్పకుండా మీరు లేఖ పంపించండి, ఆయన్ని ఆహ్వానించండి, వాదనకు నేను సిద్ధమే అని చెప్పి తెనాలి రామకృష్ణుడు చెప్తాడనమాట. సరే, ఇంకా తెనాలి రామకృష్ణుడు చెప్పాడు కదా అని చెప్పి ఆయన్ని భైరవ భట్టు అతన్ని కాశీ నుంచి ఆహ్వానం అనేది పంపుతారు. ఆయన కూడా వస్తారనమాట. నాతో వాదనకి సిద్ధమేనని లేఖ పంపారు కాబట్టి వాదించుకుందామా మహారాజా అని చెప్పి భైరవ భట్టు అనగానే అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఇలా చెప్తారు, ఇప్పుడే కదా వచ్చారు, మీరు సేద తీర్చుకోండి, మీకు ఒక వసతి గృహం అనేది మేము కల్పిస్తాం, అక్కడ సేద తీర్చుకొని ఈ అంటే ఈ రోజుకి రెస్ట్ తీసుకోండి, రేపు ఈ వాదన పెట్టుకుందాం, ఎందువల్లంటే ఈ రోజే కదా మనం పరిచయం అయింది, మీరు కొంచెం విశ్రాంతి తీసుకోండి, ఎంతైనా కూడా మీరు మా రాజ్యానికి వచ్చారు, మా దగ్గరకు వచ్చిన మీరు అతిథులు కాబట్టి మీరు విశ్రాంతి తీసుకోండి, రేపన వాదన పెట్టుకుందాం అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు వాదనకి దిగేదెవరు అని చెప్పి భైరవ భట్టు అడుగుతాడు. అప్పుడు తెనాలి రాముడు, మా ఆస్థాన కవి తెనాలి రాముడు మీతో వాదనకు దిగుతాడు అని చెప్పి పరిచయం చేసుకుంటాడు. సరే, పరిచయం అనేది ఇప్పుడే కదా అయింది, రేపు వాదన పెట్టుకుందామని చెప్పి అతనికి ఏర్పాటు చేసిన వసతి గృహానికి వెళ్ళిపోతాడు భైరవ భట్టు. ఇప్పుడు ఆ భయం అనేది మరింత పెరుగుతుంది. ఆస్థానంలో ఉన్న మంత్రులకి, కవులకి, మహారాజుకి అందరికీ భయం పట్టుకుంటుంది. ఎలా చేయాలి రేపు వాదన అని చెప్పి అందరూ గుసగుసలాడుకుంటూ ఉంటారనమాట. కానీ తెమ తెనాలి రామకృష్ణుడు ఏం కాదు మహారాజా, నేనున్నాను కదా అని చెప్పి ఒకటే ధైర్యం చెప్పి వెళ్తాడనమాట. ఆ రాత్రికి ఏం చేస్తాడంటే తెనాలి రామకృష్ణుడు ఒక మూట అనేది కట్టుకుని భుజాన్ని వేసుకొని మారు వేషంలో, అంటే తెనాలి రామకృష్ణుడు మారు వేషం వేసుకొని భుజాన ఒక మూట అనేది వేసుకొని భైరవ భట్టు బస చేసే దగ్గర, అంటే ఆయన ఎక్కడ వసతి గృహం కల్పించున్నారో తెలుసుకొని అక్కడికి వెళ్తారనమాట. వెళ్ళి నేరుగా భైరవ భట్టు తలుపు అనేది తడతాడు. ఎవరు అంటే, నేను శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న ఒక కవిని, నేను ఇక్కడ ఎవరో కాశీ నుంచి భైరవ భట్టు గారని చెప్పి మహాపండితుడు ఆయన వచ్చున్నారని చెప్పారు. ఆయన నిన్న వచ్చినప్పుడు నేను సమయానికి నేను అక్కడ లేను కాబట్టి ఒకసారి ఆ మహాపండితుడిని దర్శనం చేసుకుందాం, చూసి వెళ్దామని వచ్చాను అనగానే, అవునా, అలాగా, సరేలే, సరే అయితే ఇంతకీ ఆ భుజం మీదున్న మూట ఏంటి అని అడుగుతాడు భైరవ భట్టు. అప్పుడు మన తెనాలి మారువేషంలో ఉన్న మన తెనాలి రామకృష్ణుడు ఏం చెప్తాడు అంటే, ఇది ఒక గ్రంథం, నేను కాలక్షేపం కోసం ఈ గ్రంథాన్ని చదువుతూ ఉంటాను అని మారువేషంలో ఉన్న తెనాలి రామకృష్ణుడు చెప్తాడు. అప్పుడు భైరవ భట్టు, అది ఏమి గ్రంథం, ఆ గ్రంథం పేరేమిటి అనగానే, ఈ గ్రంథం పేరు తిలా తిలకాష్ట మహిమాష బంధం, ఆ ఈ గ్రంథం పేరు ఇదేనండి, ఇది మా గురువుగారైన తెనాలి రామకృష్ణ గారు ఇచ్చారు అని చెప్పి మారువేషంలో ఉన్న తెనాలి రామకృష్ణనే భైరవ భట్టు దగ్గర చెప్తారనమాట. కాశీ నుంచి వచ్చిన ఆ పండితుడికి ఏం తోచదు. తిలకాష్ట మహిమాష బంధము అని ఒక గ్రంథం ఉందా, నాకిప్పటి వరకు తెలియలేదే, ఈతని ఇంత సామాన్య వ్యక్తి, ఇతనికే ఈ విషయం తెలిసింది, నేను మహాపండితుడిని, కానీ నాకింతవరకు తెలీదు. ఇప్పుడు ఈ ఆస్థానంలో ఉండే వాళ్ళకి ఎన్నెన్ని గ్రంథాలు తెలుసో నాకు తెలియని ఎన్నో గ్రంథాలు తెలిసుండొచ్చు. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళతో నేను ఈ యొక్క రాయల వారి ఆస్థానంలో ఉన్న వాళ్ళతో నేను వాదనకు కానీ దిగానంటే తప్పకుండా నేను పరాజయం అనేది కలుగుతుంది నాకు, నాకెందుకు ఈ కర్మ అనుకొని రాత్రంతా ఆలోచిస్తాడనమాట. మరుసటి రోజు రాయల రాయల వారి అక్కడికి ఆస్థానానికి వెళ్ళి ఆయన భైరవ భట్టు వాదించాలి కదా. ఈయన భైరవ భట్టు వెళ్లకుండానే వాదనకి నేను సమ్మతంగా లేను, నేను కాశీపట్నానికి తిరిగి వెళ్ళిపోతున్నాను అని చెప్పి తిరిగి వెళ్ళిపోతాడనమాట. అంటే వాదన అనేది పెట్టుకోకుండా వెళ్ళిపోతాడు ఆ మహాపండితుడు, భైరవ భట్ అనే మహాపండితుడు. ఇంతకీ అప్పుడు ఈ ఈ సంగతి తెలిసిన మన శ్రీకృష్ణదేవరాయలు అడుగుతారు, ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు, ఏం జరిగింది అని చెప్పగానే అప్పుడు తెనాలి రామకృష్ణ ఇలా చెప్తాడనమాట. నేను ఇలా చేశాను మహారాజా అనగానే, అవునా, ఇంతకీ ఆ మూట్లో ఏముంది తెనాలి రామకృష్ణ అని చెప్పి అడుగుతాడు. ఇందులో గ్రంథం ఏం లేదు మహాప్రభు, ఇందులో అసలు ఏమీ లేదు. అయితే మరి ఆ తిలకాష్ట ఆ మహిషబంధం అనే గ్రంథం ఏంటి తెనాలి అని చెప్పి అడుగుతాడనమాట. అలాంటిది ఏమీ లేదు మహారాజా, తిల అంటే నువ్వులు, కాష్ట అంటే కర్రలు, మహిష అంటే దున్నపోతు, బంధము అంటే కట్టు కట్టే తాడన్నమాట. కాబట్టి నువ్వుల కట్టెలు, దాన్ని కట్టేసిన తాడు అవి మాత్రమే ఉన్నాయి అని దాని అర్థం. కానీ ఈ సంగతి అక్కడ చెప్పే లోపల ఆయన ఇదేదో గ్రంథం అనుకుని భయపడి వెళ్ళిపోయారు. మనతో వాదిస్తే అతను పరాజయం పొందుతారేమో అనే భయంతోనే వెళ్ళిపోయారు మహారాజా అని చెప్పి చెప్తారనమాట. ఈ విషయం తెలిసి సభలో అందరూ కూడా నవ్వు ఆపుకోలేక తెనాలి రామకృష్ణని మెచ్చుకుంటారంట. ఇందులో మహా తెలివితేటలు, ఒకవేళ అంత మహా గొప్ప పండితుడు ఆస్థానంలో వాదిస్తే ఏమవుతుందో ఏమో తెలియదు, కానీ ముందుగా ఆ వాదనని రద్దు చేసిన తెనాలి రామకృష్ణుడి సమయస్ఫూర్తి, తెలివితేటల్ని మనం మెచ్చుకోవాల్సిందే కదా. ఇలాగా మనం సమయం సందర్భాన్ని బట్టి మన తెలివితేటలను ఉపయోగించుకుంటే తప్పకుండా మన విజయం అనేది కలుగుతుందండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ తెనాలి రామకృష్ణ వీడియో మీకు అందరికీ నచ్చి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఏ సందర్భంలో ఎలాగ మన తెలివిని ఉపయోగించుకొని మన విజయానికి కారకులు మనమే అవ్వాలి అని చెప్పే బాగా తెలిసిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.